హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇవాళ మన వీడియో వచ్చేసి ఇక్కడ మా అన్నయ్య వాళ్ళ హౌస్కి సైట్ చేస్తున్నారండి. ఇక్కడ చెట్లు అవి అడ్డుగా ఉంటే అవన్నీ తీసేస్తున్నారు మిషన్తో. ఫ్లాట్ చేస్తుంటే ఇక్కడ ఒక కొబ్బరి చెట్టు పైన బర్డ్ పిల్లల్ని పెట్టిందండి. అది కొబ్బరి చెట్టు పడితే ఏంటి పడింది అని చెప్పేసి దగ్గరికి వెళ్ళేసరికి మాకు ఇక్కడ బర్డ్స్ అనేవి దొరికాయండి. ఇవి మూడు పిల్లలు పెట్టిందండి. ఇవి దేని పిల్లలు కూడా నేను ఎంట్రన్స్లో ఒక పిక్చర్ ఇచ్చా, అందులో ఉన్నదండి. ఆ పక్షి పిల్లలండి ఇవి.